హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. మనం ముందు పోయింది ఫస్ట్ చూపించాను కదా, నేను మన యొక్క అందరం పోయాం కదా, అంజి వాళ్ళు పోయింది. ఆ ఎయిర్పోర్ట్ వేరే, మనోళ్ళు ఎక్కువ కనపడతారు, ఏడు మనోళ్ళు తక్కువ కనపడతారు అనమాట. ఇది కువైట్ ఎయిర్లైన్స్ సపరేట్గా ఉన్నది ఇదనమాట. మనం ఇటు పోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? రాండి, అందుకనే ఇది కొంచెం ఫుల్ వీడియో తీద్దామని చెప్పి చూస్తున్నాను, మీకు చూపిస్తారా అండి కువైట్ ఎయిర్లైన్స్ ఎలా ఉండదో, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఇదేనమాట మన లగేజీ. తొయ్యలేక తోస్తున్నాము ఈ రెండు పార్సల్ నేను. చూసారా ఫ్రెండ్స్, చక్రం గడు పని చేయటం లేదు, నెట్టుకోపోవాల్సి వస్తుంది. హ్యాండ్ లగేజ్ అయితే తేలేదండి, లగేజ్ ఇక్కడ వరకే కట్టాను, చాలా తక్కువ. మనోళ్ళు ఎవరన్నా ఉన్నారనుకో, పాపం వాళ్ళు ఎక్కువ నేను ఎత్తుకోపోతాను కూడా, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే హ్యాండ్ లగేజీ లేదు, 10 kg లేదండి. చాలా దూరం పోవాలి ఇప్పుడు మనం. ఈ మూల దింపేసినాడు, ఆ మూల ఏ ఫ్లైట్ ఎక్కేదైతే ఆడున్నదండి ఎయిర్పోర్టు, ఏడే దింపేసినాడు పార్కింగ్లో. ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, ఇద్దరం మనకు ఒకటి నేను ఒకటి తోసుకోపోతున్నాం. మనెక్కని కాడ ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాను, ఓకేనా? మనెక్క రోజు ఏడుస్తున్నది, అందుకని తోడుకొని వెళ్ళిపోదాం ఇంటికి కూడా. చూసారా ఫ్రెండ్స్, మనకు మిస్ అయిపోయింది. బయట లిఫ్ట్ ఓపెన్ చేసేదానికి డోర్ లేదండి, అది స్విచ్ లేదు. మనక్క తలుపు కొడుతున్నాము, డోర్ the door the అని. మనకైతే బాగా భయం వేసిపోయిందంట. చాలా దూరం ఉన్నదండి, లోపలికి పోవాలి మనం ఎయిర్పోర్ట్లోకి. మా డ్రైవర్ ఏమంటే ఆడే దింపేసినాడు మమ్మల్ని. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో, ఇది ఇక్కడి నుంచి దాటుకొని పోవాలి రోడ్లన్నీ. అటు చూపి లావణ్య, మనమేం నడవబడలేదండి, ఇదే తోలుకొని వెళ్ళిపోతుంది. కానీ మేము నడుస్తున్నాము. చూడండి ఇలా జారుడు బండ మారుగుంది ఇక్కడ, తోపుడు బండి తోపుడు బండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉండదో, ఇసుకలో కదా సరా జారుకుంటా పోతాను చూడు, అటు జారుకుంటా ఉండదు. ఇక్కడ ఇక్కడ బండ్లు కూడా ఉన్నాయండి, నడవలేనప్పుడు అటు బండుల్లో కూడా ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది వచ్చి ఇదైతే మూడోదండి, ఇంకోటి కూడా ఉన్నది నాలుగోది, ఇది మూడోది అనమాట, చక్రాల బండి. ఇక్కడ మన పేద పిల్లలు ఉంటారు కదా, అక్కడ వేసేదండి ఇది, ఓకేనా ఫ్రెండ్స్? మనకాడ ఒక దినారు ఉంటే వేసుంటే బాగుండు కదా. ఏ దినారు ఉంది నీ కాడ? ఎంత ఉంది? 100 రూపాయలు ఉందా? నా కాడ కువైట్ మనీ అయితే లేదండి, నేను ఎత్తుకోరాలేదు, ఏం అవసరం ఉందలే అని చెప్పి. కానీ మీ ఫిల్స్ ఉన్నది వేస్తున్నానండి, నా శక్తి అది ఉంటే వేసేదాన్ని, కానీ నాకు ఇది ఉండదని తెలీదు, లేకుంటే ఖచ్చితంగా వేసేదాన్ని, తెచ్చేదాన్ని ఇంట్లో నుంచి. బోల్డ్ చిల్లర ఉండదు, దినార్లు చిల్లర ఎంత ఉండదు, ఎత్తుకొచ్చి వేసేసుంటున్నాను. ఇది నాలుగోదండి ఎక్సలేటరు, బాగుండదు కదా. వచ్చేసాం మనం.
సెకండ్ లిఫ్ట్ అండి, ఎంత దూరం ఉందో చూడండి. మనం డైరెక్ట్గా కూడా ఆడ పెట్టుకోవచ్చు, కానీ బండి పార్కింగ్ ఉండదు. ఇదంతా సింపుల్గా ఉంటుందండి ఎయిర్పోర్టు, జనాభా ఎక్కువే ఉండరు, చాలా సింపుల్గా తక్కువ మంది ఉంటారనమాట. ఓకేనా? ఇక్కడేనండి మనం లగేజ్ చేసేది, ఏడేనమాట.
వాళ్ళు చూడండి ఏమంటున్నారా అలా అంటున్నారు.
ఏమన్నా బోర్డింగ్ అయితే అయిపోయిందండి, గంట లేట్ అంట. 11:50కి అయితే 12:50కి అంట ఫ్లైటు. అందుకని చెప్పి మేము వెయిటింగ్ హాల్లో కూర్చో ఉన్నాము. ఓకేనా ఫ్రెండ్స్, సైలెంట్గా ఉంది ఇక్కడ, కూర్చునేదానికి అన్నిటికీ బాగుంది. చూపిస్తా చూడండి, చూసారా ఎలా ఉండదో, చాలా బాగుంది, విశాలంగా ఉన్నది. ఇక్కడ ఎక్కువ కువైట్ వాళ్ళే ట్రావెల్ చేస్తారండి, మనోళ్ళు తక్కువ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వదిలేసి
బాయ్, జాగ్రత్త.
ఏడు వరకేనండి, మళ్ళీ లోపలికి ఆలోట్లేదు, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, లోపలికి పోయినాక మళ్ళీ వీడియో తీస్తాను. ఇక్కడికైతే వీళ్ళు లావణ్య మన్నెక్కళ్ళంతా స్టాప్ అయిపోతున్నారు, ఆగిపోతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్,
బాయ్ అండి, జాగ్రత్త. ఓకేనా? అలాగే.
చెకింగ్ అయితే అంతా అయిపోయిందండి. ఇక్కడ చాక్లెట్లు షాప్కి వచ్చాను, చూడండి ఎలా ఉన్నదో. లోపలికి వచ్చేసాను, అన్నీ పర్ఫెక్ట్గా అయిపోయినాయి. చూసారా ఎంత చాక్లెట్ సెక్షను, ఎంత సెంటు బాటిల్ బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ సెంటు రేట్లు చిన్నగా ఉండవండి ఎయిర్పోర్ట్లో. చూసారా, 21 దినారు అంటే ఇంచుమించు 5700, 5600 అవుతుందండి ఈ సెంటు. చూసారా, ఇదనమాట సెంటు. ఎంత రేటో చూడండి. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ప్రతి ఒక్కటి రేటేను. మనకేమన్నా కావాలంటే ఇక్కడ ఫుడ్ కూడా ఉంది, సమోసాలు అవన్నీ అమ్ముతారు, జ్యూసులు అయ్యి. ఇదంతా వెయిటింగ్ హాలు చూసారా, ఇదంతా వెయిటింగ్ హాల్ అనమాట. మనం పైకి పోవాలి. ఇక్కడ చెక్ చేసేటప్పుడు వాచి గాజులు కూడా ఉన్నీరండి, అన్నీ తీపిచ్చేస్తారు, అన్నీ స్కానర్లో వేయమంటారు. హ్యాండ్ బ్యాగ్తో కూడా, కనీసం బోర్డింగ్తో కూడా, పాస్పోర్ట్తో కూడా ప్రతి ఒక్కటి స్కానర్లో వేయమంటారు. ఇప్పుడైతే నేను వెయిటింగ్ హాల్లో కూర్చొని వేసుకుంటున్నాను వాచ్ అయ్యి. ఓకేనా ఫ్రెండ్స్, కనీసము పక్క పిన్నులు కూడా ఉన్నీరండి, పక్క పిన్నులతో కూడా తీపిచ్చేస్తారు. చాలా స్ట్రిక్ట్ అనమాట ఇక్కడ.
ప్రతి ఒక్కటి స్కానర్లో వేయమంటారు. లాస్ట్ చెకింగ్ అనమాట. లాస్ట్ అంతా అయిపోయిందండి. ఇంకా మనం వెయిటింగ్ అనమాట, ఫ్లైట్కి వెయిటింగు. నాదొచ్చి పైన గేట్ నెంబర్ వచ్చి D6 అనమాట. పైకి పోవాలి, నేను కిందే ఉన్నాను. ఇవన్నీ వాచి గాజులు అన్నీ తగిలించుకొని ఒకటేసారి పోదామని చెప్పి. చేతికి హ్యాండ్ లగేజీ లేదు, లేకుంటే ఇంకెందుకులే నా అవస్థ. తోసుకోను, కింద పడిపోను, పైకి లాక్కోను, ఈడ్చుకోబాను, హ్యాండ్ లగేజీ అట్టుంటుంది అనమాట. చాలా బాధ. ఈసారి మటుకు ఏమీ లేదు కాబట్టి ఫ్రీగా ఉండ అదనమాట. ఏమన్నా తినేసిపోదాం. ఇక్కడ సమోసాలు బొత్తాతలు అన్నీ అమ్ముతున్నారు, చూద్దాం. రేటు మినిమంగా ఉంటే తీసుకొని తింటా, లేకుంటే పైకి వెళ్ళిపోయి వెయిటింగ్ హాల్లో కూర్చుంటా. ఎందుకంటే ఫ్లైట్లో కూడా పెడతారండి, ఎందుకంటే కువైట్ ఎయిర్లైన్స్ కదా, ఫుడ్ బాగా పెడతారు, బాగుంటుంది. నేను అది కూడా వీడియో చేసి పెడతాను, ఓకేనా. ఆర్డర్ ఇచ్చానండి తినేదానికి. అవి చికెన్ పీసులు 2 బొతాత అనమాట. చూసారా, 2 దినార్ల మియా కంసీను. దానికి వచ్చి ఏమేమి ఇచ్చారో చూపిస్తా చూడండి. చూసారా, ఇలా జ్యూస్ ఇచ్చారనమాట. ఇది మిరిండా, ఇది ఇచ్చారు. ఇదేమంటే సౌండ్ వస్తుందంట, అప్పుడు వచ్చి ఎత్తుకోబోమన్నారు, అయిపోతుంది అని చెప్పారంట. ఈ మిషన్ ఇచ్చారనమాట. వెయిటింగ్ చేస్తున్నాను. బిల్లు చూడండి, చూసారా రేట్ ఎంత పడిందో. మన ఇండియా డబ్బులు 800 దాకా పడ్డదండి. మన ఇండియా డబ్బులు 700 దాకా పడ్డది. చూసారా, చాలా రేట్ అయింది. తినాలనుకున్నప్పుడు తీసుకున్నామా, తినేసినామా. అది వచ్చే లోపలికి అంతలాలకి జ్యూస్ ఒకటి తాగేద్దాము. అది మోగినాక పోయి ఎత్తుకొచ్చుకోవాలంట, అయిపోయినట్టంట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నది, రేటు కూడా అట్టే ఉన్నది. మన ఇండియా డబ్బులు 750 రూపాయలు అంటే ఎక్కువే కదా, చాలా ఎక్కువ. 2 దినార్ల 850 ఫిల్సులు కువైట్ డబ్బులు, 700 దాకా అయింది మన ఇండియా డబ్బులు. అదనమాట. హోటల్ ఎదురుగ్గా కూర్చున్నానండి, మళ్ళీ ఏడ మిస్ అయిపోతానని చూపిస్తా చూడండి హోటల్. ఇదనమాట హోటల్. చూసారా ఫ్రెండ్స్, ఇలా అరస్తుంది అనమాట, అయిపోయిందని చెప్పి ఎత్తుకోబోదాం. అది మోగింది కదా, ఇది ఇచ్చారండి. ఇది పార్సల్ అనమాట. ఇది ఆర్డర్ ఇచ్చాను నేను. చూసారా చిన్నది, చూసారా ఇలా చిన్నదనమాట. ఇదేందో మరి చాక్లెట్ ఏందో మరి. ఇది వచ్చి మైనస్ కనపడతానా ఇలా అనమాట, చూపిస్తా చూడండి. ఇదన్నమాట ఆర్డర్ ఇచ్చింది. చికెన్ అండి ఇది.
ఆశ తప్పితే ఏమి లేదండి, తినాలని ఆశ నాకు అంతే, తినలేను. చికెన్ ఒకటి తినేసిన, రెండు ఇచ్చారనమాట ఇటంటే. ఏమైనా భలే టేస్టీగా ఉన్నది ఇక్కడ. ఇలా తీసుకుని ఇలా అద్దుకుని తిన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువైపోయింది నాకు, నేనైతే తినలేను. మనమైతే దీన్ని ఆపేద్దాము ఇక్కడికి, ఎక్కువ కూడా తినకూడదు. కొరవ ఇవన్నీ ఉల్లగడ్డ చిప్స్ అనమాట. జ్యూస్ తాగుతా పైకి వెళ్ళిపోదాం, కింద ఉండా పైకి పోవాలి. మళ్ళీ ఒకవేళ టైం అయిపోయింది అనుకో నన్ను ఎత్తుక్కుంటారు అందరూ, ఎక్కడ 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 అనురాధ ఎక్కడ ఎక్కడ అని అనౌన్స్మెంట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఆ అనౌన్స్మెంట్ రాకముందే మనం వెళ్ళిపోదాం పైకి. పదమ్మా. చేతులు తుడుచుకునేదానికి కూడా క్లినిక్స్ అండి. వెయిటింగ్ హాల్లో కూర్చోన్నానండి, చూపిస్తా చూడండి. గేట్ నెంబరు D6 అంట, D5 అంట, చూపిస్తా చూడండి. చూసారా, ఇదన్నమాట. ఇక్కడ నుంచే మనం లోపల పోవాలి. వెయిటింగ్ హాల్ ఇదంతా చూసారా, ఇదంతా అదేను. నా వెనకాడ ఉన్నారు జనాభా, చూసావా నా వెనకాడ ఎంత ఉందో. ఇదంతా వెయిటింగ్ హాల్ అనమాట, చాలా పెద్దది, బాగుంటుంది క్లాస్గా ఇక్కడ కువైట్ ఎయిర్లైన్స్. సో మేము వెయిటింగ్ హాల్లో ఉన్నాము కువైట్ ఎయిర్పోర్ట్లో. ఇక్కడ ఈ అబ్బాయి వచ్చి తిరుపతి, వీళ్ళంతా ఫ్యామిలీ అనమాట, ఇంటికి వస్తున్నారు. నన్ను చూస్తానే ఎత్తరించుకున్నాడు, మాట్లాడతాడంట. ఓకేనా ఫ్రెండ్స్?
Okay.
మాట్లాడు.
Hi friends, my name is Gnanendra. I'm from India. నేను చెన్నై ఎయిర్పోర్ట్లో పోతున్నాను. ఆంటీని ఇది చూసినాను. నేను ఆమె సబ్స్క్రైబరు. నేను అన్ని వీడియోలు సబ్స్క్రైబ్ చేస్తాను. అందుకని ఈరోజు నేను గెలిచినాను, లేకపోతే అస్సలు గెలిచినాను.
కలిసి ఉంటాను, కలిసాను.
కలిసాను. Thank you.
ఇక్కడ కువైట్లో లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు అందుకని. ఓకేనా ఫ్రెండ్స్? ఏం పేరు నీ పేరు? జ్ఞానేశ్వర.
జ్ఞానేంద్ర.
అబ్బాయి పేరు జ్ఞానేంద్ర. నీ పేరు చిన్న? వాళ్ళ అన్న.
తారక్.
పెద్ద అబ్బాయి తారక్, చిన్న అబ్బాయి
జ్ఞానేంద్ర.
చిన్న అబ్బాయి జ్ఞానేంద్ర. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు కూడా చెప్తున్నా హాయ్. ఓకేనా ఫ్రెండ్స్, మేము అందరము అంటే స్టే చేస్తున్నాం అనమాట ఒకటే ఫ్లైట్లో. అందరూ తిరుపతి దాకా కలుసుకొని పోతాము. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఫ్లైట్లో చూద్దాం.
Bye friends.
Bye friends.
Bye.
నువ్వు చెప్పు కార్తీక.
Bye friends.
Bye. ఇక్కడి నుంచేనండి అందరం వరుసగా క్యూలో పోతున్నాము. ఏడే బోర్డింగ్ జరిగేది. అలా లోపలికి పోతే ఫ్లైట్ అన్నమాట. కొంచెం దూరం నడిచినాక కొంచెం దూరంలో పెట్టున్నారు ఫ్లైట్ని. చూసారా, ఇక్కడ నుంచి మనం నడిచిపోవాలి. దీన్ని సన్సైర్ అంటారు. మనం నడుచుకొని పోయి ఫ్లైట్ కాడికి పోవాలి. నేను చూడండి ఎలా వీడియో తీస్తా పోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు చూపియాలనే ఇలా వీడియో తీసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట ఫ్లైటు. చూసారా ఎంత రేకులతో అద్దాలతో ఇలా తయారు చేసి పెట్టేసి ఉంటారు. దారి ఇక్కడ స్టాప్ అయిపోయిందండి. ఈడ 10 kg luggage వాళ్ళు చేతికి తీసుకునేస్తారు వెయిట్ ఎక్కువ ఉంటే, అందుకని చెప్పి. ఇది చూసారా ఫ్లైట్కి మెట్లు ఉండవండి, ఇలా అటాచ్ చేసి పెట్టేస్తారనమాట. లోపలికి పోతున్నాము. ఇది వచ్చి నా సీట్ అండి, బిజినెస్ క్లాసు. ఇదే ఫస్ట్ నేను ఎక్కటం, ఫస్టేనండి ఫ్లైట్లో ఫస్టేనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ సీటే నాది. ఇక్కడ నుంచి చూడ అది తీసేస్తున్నారు, మెట్లు పెట్టారు కదా అది సన్సారు, అది తీసేస్తున్నారు. చూసారా, అది పక్కకు తీసేస్తున్నారు అనమాట. బయలుదేరుతుంది ఫ్లైట్ ఇప్పుడు. చూసారా, ఇల్లు మన వాళ్ళు అందరూ మెడ్రాసు కొంచెం మంది, కొంతమంది వచ్చి మన ఆంధ్ర వాళ్ళు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే బస్సు పోయినట్టు పోతుందండి, మామూలుగా నడిచిపోతూ ఉండదు. ఫ్లైట్లు చూడండి, ఇదంతా ఎయిర్పోర్ట్ కాబట్టి అన్ని ఫ్లైట్లు ఆగేసి ఉన్నాయి. చూసారా ఎలా ఉన్నదో. నైట్ కదా, ఈ లైట్ ఇతరుకి సరిగ్గా కనపడటం లేదు. చూసారా, ఇప్పుడు కొంచెం స్పీడ్ ఎక్కిందనమాట. ఇదంతా చూసారా పోతా ఉండదు రన్ అయ్యి. ఇవన్నీ మీకు చూపించేదానికే అది పనిగా ఓపికగా చేసుకొని వీడియో తీసాను అనమాట. ఇది ఎయిర్పోర్టు చూసారా, ఇంకొంచెం రన్ అయిందనమాట, ఎక్కువ స్పీడ్ పెంచారు. ఇలా అంటే ఇక్కడ లైట్లు గీట్లు కూడా తక్కువ అయిపోయినాయి అనమాట. మంచి మైదానంలోకి వచ్చేసింది, ఇంచుమించు 10 కిలోమీటర్లు వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు స్పీడ్ చేసినారు. ఇప్పుడు లేస్తుంది చూసారా ఫ్లైట్, ఇప్పుడు లేస్తుంది పైకి. నేను అది పనిగా అద్దానికి అతికిచ్చేసాను ఫోన్ని, ఇలా వీడియో తీసి పెడదామని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా చూడండి స్పీడ్ చూడండి ఎలా వచ్చిందో. చూడండి లేచింది ఫ్లైట్, ఎగిరింది గాల్లోకి. చూసారా ఇప్పుడు అంతా కువైట్ అంతా ఎలా ఉండొచ్చు, చిన్న చిన్నవి చూసారా ఫ్లైట్లు, ఆ బిల్డింగ్లు, అసలు లైట్ కలెక్షన్ చూడండి ఎలా ఉన్నది నైట్ కువైట్ చాలా బాగుంది కదా. నేను చాలా మాటలు వీడియో తీశాను, కానీ నేను ఎప్పుడు వీడియోలో పెట్టలేదండి, నేను సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఈసారి దీంట్లో మనం ఖచ్చితంగా వీడియోలో పెట్టాలని చెప్పి ఇలా వీడియో తీశాను అనమాట. చూసారా నైట్ ఎంత కలర్ఫుల్గా ఉండదో, లైటింగ్ చాలా బాగుంది కదా, బాగుంటుందండి. అందుకనే మీకు చూపిద్దామని చెప్పి ఇలా తీసాను అనమాట.
అసలుకి ఆ లైటింగ్ ఎలా ఉన్నదంటే ప్యాలెస్లో లైట్లు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. కానీ చూసారా ఎలా ఉన్నదో, మనం ఎంత ఎత్తులోకి ఎగిరితే ఆ కువైట్ అంత చిన్నదిగా కనిపిస్తూ ఉన్నది. ఎలా ఉన్నది చూడండి. అదంతా సముద్రము. మళ్ళా ఏమంటే మళ్ళా వాలిందనమాట. వాలి మళ్ళా తిరిగి మళ్ళా కువైట్ అంతా కనిపిస్తుంది. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది. అద్దదో నేను ఉండే ఈ రూమ్ అదేనండి. ఆ మధ్యలో ఒకటి ఉన్నదండి, నేను స్టే చేసే రూమ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనపడి ఉంటే మటుకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా రూమ్ కానీ మీకు కనపడి ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చూసారా కువైట్ ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. నైట్ కలర్ఫుల్గా ఉన్నది. నాకైతే ఇక్కడ ఫ్లైట్లో చిన్న చలి కాదు, వస్తానే ఫ్లైట్లో ఏసీ ఆపేసాను నేను ఉండే పక్క. అది చలి కాదు, అది కాకుండా స్వెటర్ కూడా వేసుకోరాలేదు, అందుకని చెప్పి నేను ఏసీ కూడా కట్టేసాను. చూసారా ఏసీ కట్టేస్తానే ఫుడ్ వచ్చేసిందండి. చాలా బాగుంటది ఎయిర్పోర్ట్లో. ఏమేమి పెట్టారో చూడండి. అది వచ్చి హలావా జ్యూసు, ఇది వచ్చి బిర్యానీ, చికెన్ బిర్యానీ. అటు చూసారా ఇవి వచ్చి చిక్కుడుకాయలు, మారిగా చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు కాదు చిక్కుడుకాయలు అనమాట. ఇలా పెట్టారు ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే కూడా బాగా మనం రెస్టారెంట్లో ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. చాలా బాగున్నది తినేదానికి కూడా, అందుకనే మీకు చూపిద్దామని చెప్పి నేను వీడియో తీసాను అనమాట. చూసారా ఈ మిరియాలు ఎందుకు పెట్టారో నాకైతే తెలీదు. అదైతే కల్లుప్పు అండి, కల్లుప్పు అలా పెట్టారనమాట. చూసారా ఎంత బాగా పెట్టారో. ఆడ చూసారా ఆకులు అయ్యేం ఆ పచ్చిమిరపకాయలు కూడా నాకు తెలీదు. ఆ తర్వాత ఏమంటే తినేసి ఫుల్గా లాగిచ్చేసి బెడ్షీట్ అడిగానండి, బెడ్షీట్ ఇచ్చారు. శుద్ధంగా ఇంక ఇప్పుడు ముసుగేస్తే పొద్దున్నేనండి ఇండియా దుప్పటే ముసుగు తీసేది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా మేఘాలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఉదయం అయిపోయింది, నాకే తెలియదండి. ఇండోర్ ఏమంటే ఆన్లోనే ఉండింది. నేను పొద్దులేసి చూసేలాలకే డోర్ మూసేసి ఉన్నారు. నేనే నిద్రలేసి ఓపెన్ చేశాను డోరు. చూసారా ఎంత బాగుందో. మెడ్రాస్కి అయితే చేరిపోయినామండి. మెడ్రాస్లో చూసారా చిన్న చిన్న దారులు కనిపిస్తున్నాయి, దిగుతున్నది. మనం ల్యాండ్ అవుతున్నాము అందుకని అలా కనిపిస్తున్నది అనమాట. చూసారా ఇంకొంచెం దగ్గరికి మంచు అంత మంచు అంతా పోయిందనమాట. మంచు అంతా పోయింది కాబట్టి అలా కనిపిస్తూ ఉన్నది. చూడండి ఎలా కనిపిస్తూ ఉండదు. మెడ్రాస్కి వచ్చేసాం అనమాట, ల్యాండ్ అవుతున్నది. ఓకేనా ఫ్రెండ్స్, బుజ్జి బుజ్జి ఇల్లులు కనిపిస్తున్నాయి. దగ్గరికి వచ్చే కొంది బాగా కనిపిస్తాయి. దారులు చూసారా, చూసారా ఎలా ఉండదో. ఉండే కొంది మనకి చూపిస్తుంది సముద్రం అండి, మద్రాస్ సముద్రం అది. చూసారా ఎలా ఉండదో. అక్కడ ఏదో కంపెనీ కాడ ఉండదండి. మనం మెడ్రాస్లో ఇప్పుడు మనం ల్యాండ్ అవుతున్నాం అనమాట. చూడండి బాగా క్లియర్గా.
చాలా బాగుంది కదా, అందుకని ఇవన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఇలా ఓపికగా వీడియో తీస్తున్నానండి నేను. మీరందరూ కూడా చూస్తారని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదంతా మెడ్రాసేను. మనం మెడ్రాస్లో ల్యాండ్ అవుతున్నాం ఇప్పుడు, అందుకని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, కాలువలు, ఇల్లు పైన చూస్తే పిట్టల మాదిరిగా ఉన్నాయి, చిన్న చిన్న మాదిరిగా ఉన్నాయి. కానీ మనం కిందకు పోయి చూస్తే కదా మనం ఏడో ఆ ఇల్లులు ఎంతెంత పొడుగు బిల్డింగ్లో, ఎంతెంత పెద్ద బిల్డింగ్లో తెలిసేదానికి మనకి. చూసారా ఎలా ఉండదో? చూసారా, మనం అయితే ల్యాండ్ అయిపోయినాము. ఇప్పుడు మనం మెడ్రాస్ ఎయిర్పోర్ట్లోకి వచ్చేసామన్నమాట. చూడండి, ఇల్లులు అవన్నీ ఎలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంకా కొంచెం దగ్గరగానే బాగా కనిపిస్తున్నాయి. చూసారా, ఇది మెడ్రాస్ ఎయిర్పోర్ట్ అండి. మనం ల్యాండ్ అవుతున్నాం ఇప్పుడు. వచ్చేసాం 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 వచ్చేసాం, దిగేసాము. చూసారా, ఇలా అనమాట. ఇదంతా మెడ్రాస్ ఎయిర్పోర్టు. మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఎక్కడో మనం ఎయిర్పోర్ట్ ఫ్లైట్లు ఉంటే మనము ఒక 20-30 కిలోమీటర్ల అవతల నుంచే స్పీడు చేసుకొని వస్తుందండి, తగ్గించుకొని వస్తుంది, కంట్రోల్ చేసుకొని. ఇప్పుడు చూడండి స్లో అయిపోయింది. మనం వచ్చి అక్కడ ఉన్నాయి కదా ఫ్లైట్లు, ఆడికి పోవాలి మనము. అక్కడికి పోయి పెడితే మనకి అది మనం దిగేదానికి అది పెడతారు లిఫ్ట్ మారిగా, దాంట్లో నుంచి మనం లోపలికి మెడ్రాస్లోకి వెళ్ళిపోవాలి. చూడండి, కొంతమంది మేము చూసాములే మాకు తెలుసులే అంటారండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటారు కదా, అందుకని ఇలా వీడియో తీసి పెట్టాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసిన వాళ్ళకైతే కాదు ఈ వీడియో, చూడని వాళ్ళకి. మనమైతే వచ్చేసాం మెడ్రాస్కి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఫోన్ అయితే సిమ్ ఇంకా పనిచేయలేదు. బయటికి పోతే పిల్లలు ఉంటారు బయట వెయిటింగ్ చేస్తా. కానీ ఈ ఫ్లైటు గంట లేటు ఈసారి. మనకి ఎప్పుడో నైటు 11:15 నిమిషాలకైతే 12:15 20 నిమిషాలకు స్టార్ట్ అయిందండి. అందుకని గంట లేటు. నేనైతే ఇంటికి ఫోన్ చేసి చెప్పలేదు లేటుగా వస్తుందని. పాపం బిడ్డలు ఏం చేస్తున్నారు. మనమైతే ల్యాండ్ అయిపోయినాం మెడ్రాస్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎయిర్పోర్ట్, మెడ్రాస్ ఎయిర్పోర్టు. ఎలా ఉండదో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దిగుతున్నాము.
الأماكن المخصصة للأمتعة فوق مقاعدكم مع أخذ.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వచ్చేసాను మెడ్రాస్కి. చూసారా, నిషమ్మ వంశీ బండి తీసుకురాను పోయినాడు కారు. ఓకేనా ఫ్రెండ్స్, లగేజీ గిగేజీ అంతా వచ్చేసింది. నిషి బాయ్ చెప్పా.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.